ఉత్తరాంధ్ర అంటేనే ప్రశాంతతకి మారుపేరు. అక్కడి ప్రజల డిఎన్ఏలోనే అది ఉంది. రోడ్డు ప్రమాదాలు, కక్షలు ఎక్కడైనా ఉండేవి. కానీ వర్గపోరు, కుల ఘర్షణలు, మరీ ముఖ్యంగా ఉగ్రవాదానికి ఈ ప్రాంతం చాలా దూరం. అలాంటి ఉత్తరాంధ్రలో ఉగ్రవాద మూలాలు బయటపడ్డాయి. విజయనగరంలో siraj ur rahman అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఇతడి కోసం ఏకంగా ఢిల్లీ నుంచి NIA వచ్చింది. ATS, ఐబీతో పాటు కౌంటర్ ఇంటెలిజెన్స్ మొత్తం విజయనగరంలో వాలిపోయింది. దీంతో దేశవ్యాప్తంగా విజయనగరం పేరు మారుమోగిపోయింది. అసలు ఈ సిరాజ్ ఎవరు? అతడిది నిజంగా విజయనగరమేనా? ప్రశాంతంగా ఉండే విజయనగరంలో ఉంటున్న సిరాజ్కు ఉగ్రభావజాలం ఎలా అంటుకుంది? సిరాజ్ అందరిలాంటి కుర్రాడే. బీటెక్ పూర్తి చేశాడు. స్కూల్, కాలేజీలో యావరేజ్ స్టూడెంట్. అతడి తండ్రి పోలీస్, తమ్ముడు కూడా కానిస్టేబుల్. దీంతో తను అటువైపు వెళ్దామని అనుకున్నాడు. పోలీస్ సెలక్షన్ కోచింగ్ కోసం హైదరాబాద్ వెళ్ళాడు. 2 సార్లు రాసినా సెలెక్ట్ కాలేదు. అంతకంటే ముందు గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యాడు. అందులో కూడా ఫెయిల్ అయ్యాడు. ఓవైపు కుటుంబ నేపథ్యం అంతంత మాత్రం, మరొక వైపు వయసు అడ్వాన్స్ అయిపోతుంది. ఏదో ఒక ఉద్యోగం చేయాలంటూ సమాజం బలవంతం పెడుతోంది. దీంతో ఉద్యోగాల వేటలో పడ్డాడు. కాల్ సెంటర్లో జాబ్కి కుదిరాడు. సరిగ్గా అక్కడే అతడికి సమీర్ పరిచయం అయ్యాడు. పాత బస్తీకి చెందిన సమీర్ చిన్న చిన్న మెకానిక్ పనులు చేస్తుంటాడు. ఇతడికి ప్రారంభం నుంచి ఉగ్రవాద భావజాలం ఉంది. పగలంతా పనిచేసి సాయంత్రం తన ఇంట్లోనే కుర్రాళ్లను పోగు చేసి రెచ్చగొట్టే ప్రసంగాలిస్తూ ఉండేవాడు. తమ వర్గాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందంటూ చెప్పుకొచ్చేవాడు. ఓసారి సిరాజ్ కూడా పాత బస్తీ వెళ్ళాడు. సమీర్తో కలిసి కూర్చున్నాడు. కొన్ని రోజులకిద్దరూ బాగా క్లోజ్ అయ్యారు. క్రమక్రమంగా సమీర్ ఉగ్రభావజాలానికి సిరాజ్ దగ్గరయ్యాడు. అప్పటికే ఓ గ్రూప్ స్థాపించిన సమీర్ సిరాజ్ని అందులో చేర్చారు. కొన్ని రోజుల తర్వాత సౌదీలో ఉన్న ఓ వ్యక్తికి పరిచయం చేశాడు. అలా పూర్తి స్థాయిలో నెట్వర్క్లోకి దిగాడు సిరాజ్. టెలిగ్రాఫ్, సిగ్నల్ యాప్స్ ద్వారా వీళ్ళు మాట్లాడుకునేవాడు. ఉగ్రవాద కార్యకలాపాల గురించి కూడా తెలుసుకునేవారు. ఈ క్రమంలో తాను చేస్తున్న జాబ్ కూడా మానేశాడు సిరాజ్. సిరాజ్ పూర్తిగా సిద్ధమయ్యాడనే విషయం సౌదీలో ఉన్న అజ్ఞాత వ్యక్తికి అర్థమైంది. తన పథకాన్ని సిరాజ్ సమీర్కి వివరించారు. దీనికి ఇద్దరూ ఓకే చెప్పారు. మనుషుల్ని సమకూర్చడం సమీర్ పని, బాంబులు తయారు చేయటం సిరాజ్ పని. అలా ఆన్లైన్లో బాంబుల తయారీకి కావాల్సిన ముడి సరుకు తెప్పించాడు సిరాజ్. దీనికి డబ్బులు కూడా సౌదీ నుంచే వచ్చాయి. మరొక వైపు మనుషుల్ని ఎంపిక చేసే పని ప్రారంభించారు. దీనికోసం సిరాజ్ గత ఏడాది నవంబర్లో ముంబై వెళ్ళొచ్చారు. ఈ ఏడాది జనవరిలో ఢిల్లీకి కూడా వెళ్ళాడు. ఇంతకీ వీళ్ళ ప్లాన్ ఏంటంటే దేశంలో మారణ హోమాన్ని సృష్టించటం.
ముంబై, ఢిల్లీ, బెంగళూరు, విజయనగరం, హైదరాబాద్లో పేలుళ్ళకి కుట్రలు పన్నారు. అయితే ఇవి సాధారణ పేలుళ్ళు కావు, ఆత్మాహుతి దాడులు. అవును, 20 మంది ఆత్మాహుతి సభ్యుల్ని సిద్ధం చేయడానికి సిరాజ్, సమీర్ సిద్ధమయ్యారు. దీనికి సంబంధించిన వాళ్ళు సభ్యుల ఎంపిక కూడా పూర్తి చేశారు. వర్క్ షాప్ కూడా నిర్వహించడానికి రెడీ అయ్యారు. ఓవైపు సమీర్ ఈ ప్రాసెస్లో ఉంటుంటే మరొక వైపు సిరాజ్ ఐఈడి బాంబులు తయారు చేసే పనిలో పడ్డాడు. సరిగ్గా అప్పుడే పహల్గాం ఉగ్ర దాడి జరిగింది. దీంతో దేశవ్యాప్తంగా ఇంటెలిజెన్స్ హై అలర్ట్ అయింది. ఓవైపు ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్ను దెబ్బకొట్టిన భారత్ మరొక వైపు దేశం లోపల ఉన్న ఉగ్రమూలాలపై గట్టిగా దృష్టి పెట్టింది. ఈ క్రమంలో హైదరాబాద్లో ఇంటెలిజెన్స్కు సమీర్ పనులు అనుమానాస్పదంగా తోచాయి. అదే టైంలో ఎన్ఐఏ నుంచి అలర్ట్ కూడా రావడంతో వెంటనే సమీర్ని అదుపులోకి తీసుకున్నారు. అతన్ని ప్రశ్నిస్తే సిరాజ్ వివరాలు చెప్పాడు. నిజానికి సిరాజ్పై ఇంటెలిజెన్స్ బ్యూరో అధికారులు 6 నెలలుగా నిఘా పెట్టారు. అతడు చేస్తున్న పనులన్నీ ఓ కంట గమనిస్తూనే ఉన్నారు. సరైన టైం కోసం ఎదురు చూస్తున్న అధికారులు సమీర్ ఇచ్చిన సమాచారంతో సిరాజ్ని కూడా అదుపులోకి తీసుకున్నారు. అతడి నుంచి భారీగా పేలుడు పదార్థాలని స్వాధీనం చేసుకున్నారు. దేశ భద్రతకి ముప్పుగా సిరాజ్ని పేర్కొంటున్నారు అధికారులు. 2025 మే 24న విజయనగరం పట్టణంలో ఉగ్రవాద సంబంధాలపై ఇద్దరిని ప్రశ్నించారు. పోలీస్ శాఖ, ఎన్ఐఏ, ఏటీఎస్, కౌంటర్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీల సమన్వయంతో ఈ విచారణ జరుగుతోంది. విచారణలో వారు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో బాంబు పేలుళ్లను నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు గుర్తించారు. విచారణ సంస్థలు ఈ వ్యక్తుల లక్ష్యాల్ని, ఉగ్రవాద సంబంధాలు, ఆర్థిక మూలాల్ని తెలుసుకోవటానికి కృషి చేస్తున్నాయి. అలాగే వారు కొన్ని నెలల క్రితం ముంబైలో జరిగిన ఒక మతపరమైన కార్యక్రమంలో పాల్గొన్నట్లు కూడా గుర్తించారు. ఈ ఘటన విజయనగరం పట్టణంలో ఉగ్రవాద సంబంధిత కార్యకలాపాలపై ఆందోళన కలిగించింది. ఇంజనీరింగ్ చేసి మంచి ఉద్యోగం చేస్తూ నలుగురితో సరదాగా గడపాల్సిన సిరాజ్పై ఇప్పుడు ఉగ్రవాదం సానుభూతిపరుడు అనే ముద్ర పడింది. అతని కుటుంబాన్ని సమాజం ఎలా చూస్తుంది? అసలు సిరాజ్ భవిష్యత్ ఏంటి? చెడు సావాసాలు ఓ వ్యక్తిని ఎంతలా దిగజారుస్తాయో చెప్పడానికి సిరాజ్ జీవితం ఓ ఉదాహరణ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.